పెద్దోళ్ళు పిల్లోళ్ళను తీసుకొని రాకుండా ఆంక్షలు పెట్టే దీనికోసం. ఎందుకంటే మన జన్మను ధన్యం చేసుకుంటే వాళ్ళకు సహాయం చేస్తాం. వాళ్ళకు మంచి చెడు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ వాళ్ళ మనస్తత్వ ప్రకారం వాళ్ళు వ్యవహారం చేస్తారు. కానీ మనలో ఉండేది కోతే. ముందుగానే ఈ కోతి చేష్టలు మనకు తగ్గలే. ఇంకా ఇట్లాంటి తోడైనా అంటే అది గంతులు వేస్తుంది లోపల. ఒక ముక్క కూడా ఆయనకు అర్థమై ఉండదు. నేను గోడక చెప్పాల్సింది ఏం ప్రయోజనం? ప్రేమ ఇంట్లో నేను కాదన్ను. ఎందుకంటే వానికి వేదాంతం చెప్పాలనా చెప్పు? వాళ్ళకు వేదాంతం ఏమవసరం? సహజంగా వాళ్ళు దేవుళ్ళు, అన్యం పుణ్యం ఎరగదు వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళు అవసరం లేదు. ఏదో వాళ్ళు పెద్దోళ్ళ దగ్గరికి పోతే సుఖపడతారు, వాళ్ళ ఆశీర్వాదం వస్తుంది. ఆటోమేటిక్గా వాళ్ళకు దేవుడు ఎప్పుడు వెంట ఉంటాడు. నిదానంగా దేవునికి వాళ్ళే దూరం అవుతారు, అంతేగాని దేవుని ఏం తప్పు లేదు. ఈ ప్రపంచాన్ని చూసి మనల్ని చూసి వాళ్ళే దేవునికి దూరం అవుతారు అంతే తప్ప దేవుడు ఎవరికి దూరం కాడు. వానికి కొంచెం బుద్ధి వచ్చి వాడంతా వానికి పక్కన ప్రశాంతంగా కూర్చునేంత వరకు వాడిని వెంట తీసుకుపోవద్దు. వాడు ఎక్కడున్నే మేలు జరుగుతుంది, అది నీ వలన కూడా అది చెందుతుంది. కాబట్టి మనం బాగుపడాలి కానీ వాడు బాగుపడాలని మనమేం కోరుకోవాల్సిన అవసరం లే. వానికి వయస్సు పెరిగిన తర్వాత నువ్వు ఆలోచన చేయాలి అవన్నీ. లేదు ఒకవేళ ఇప్పుడే నువ్వు ఏదన్నా సలహాలు చెప్పాలని అనుకుంటే వాడు నీ మాట వింటే, వాడు తప్పు చేసినాడని నీకు అనిపిస్తే, తప్పు అనేటువంటిది ఏంటి అంటే ఇతరులను కష్టపెట్టేటువంటిది, ఇతరులను మనస్సు నొప్పి పెట్టేటువంటివి ఏవైనా ఉంటే అవి సలహాలు ఇవ్వండి. అంతేగాని వాడు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, వీడు పిహెచ్డి సైంటిస్ట్ కావాలా అని అనుకుంటావే, అవన్నీ నీ వ్యక్తిత్వానికి సంబంధించినటివి. ఆ వ్యక్తిత్వానికి సంబంధించినటువంటివి వానికి అవసరం లే, అది నీ అభిప్రాయం. అవి ఎప్పుడు వాడు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ వాని మెచ్యూరిటీ మైండ్ని బట్టి, వాని మేధస్సును బట్టి వాడు దేనికి సాధ్యమవుతుంది అనే దాన్ని బాగా నువ్వు తెలుసుకొని వానికి ఏది అవసరమో దాని ప్రకారం నువ్వు అనుసరించుకుంటూ వాణ్ణి పోషించుకుంటూ రా. అది నీ ధర్మం. అంతేకాని నీకు చేతకాంది వానికి నువ్వేం చేస్తావు? తాపత్రయం ఉంటుంది, మనం ఏం చేయలేము.
కాబట్టి వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తున్నా, కానీ మధ్యలో నేను మాట్లాడకూడదు. నేను ఏం చెప్పినా నువ్వన్న బాధపడతావు, వానికి ఏం తెలియదు. కాబట్టి విలువైన కాలం ఇది. మళ్ళా నువ్వు ఇటువంటి మాటలు వింటావా? మరి అవంతా పక్కకు పోయినప్పుడు ఏం ప్రయోజనం వచ్చా? నేను వచ్చి ఏం ప్రయోజనం వచ్చా?